ఓ తమ్ముడు పాలరాజు అని ఒక వాచ్ నాకు కొనిచ్చాడు. అప్పట్లో చింతల్లో ఒక స్థలంలో ఆదివారపు ఆరాధన జరిగేది. ఎక్కడో మొత్తానికి వాచి పోయింది. సరే, ఆ ఆదివారం సాయంత్రం అక్కడ ప్రార్థనకి వెళ్ళాను. ఎబినేజర్ అన్న, సుధాకర్ అన్న, ఒక మన పాతోళ్ళు వచ్చారు. సరే, మాట్లాడుతా మాట్లాడుతా, అన్నా నా వాచి ఎవరు తీసేశారన్నా, వాచి పోయిందన్నా ఇంటికాడ అన్న. ఆ మాట మాట్లాడేటప్పుడే ఆత్మదేవుడు చెప్తున్నాడు, ఇంకొక్కసారి అజ్ఞానంతో ఎలాంటి మాటలు మాట్లాడద్దు. ప్రభా, ఇందులో అజ్ఞానమేముందయ్యా, వాచి పోయింది చెప్పాను. వాచి పోయింది అని విశ్వాసులకు చెప్తే దాని అర్థం ఏంటి? వాచి పోయిందని విశ్వాసుల ముందు చెప్తే ఇండైరెక్ట్గా వాచి కొనియమనే కదా. నువ్వు యాజకుడివి, యాచకుడివి కాదు, యాచకుడివి కాదు. ప్రభా, నా మనసులో అది లేదయ్యా, నేను చెప్తే వాళ్ళు ఏదో కొనిస్తారన్న ఆలోచన నా మనసులో లేదా. నీ మనసులో లేదురా, నీ మనసు నాకు తెలుసు. కానీ ఎదుటోళ్ళు ఒక మాటను 10 రకాలుగా అర్థం చేసుకుంటారు. అలాగని వాళ్ళు అలా అర్థం చేసుకునే మనుషులని కాదు నా అభిప్రాయం. ఒక విషయాన్ని 10 మంది 10 రకాలుగా అర్థం చేసుకుంటారు. అన్నకు వాచి లేదంటే కొనిపెట్టమన్నారా, అయ్యో పాపం అన్నకు వాచి లేదు మనం కొనిపెట్టాలి, రకరకాల ఆలోచనలు వస్తాయి. ఎప్పుడు నీకు తెలుసా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చేతికి వాచి పెట్టుకోవటం మానేశా. నా చేయి చూసినప్పుడల్లా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి విషయం మనతో మాట్లాడుతూ మనకు నేర్పటం ప్రారంభిస్తాడు. చంటి బిడ్డతో తల్లి మాట్లాడినట్లుగా, కొడుకుతో తండ్రి ముచ్చటించినట్లుగా ప్రతి విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు. వాచి పెట్టుకోవటం తప్పు అని కాదు నేను పెట్టుకుంది. ఆత్మదేవుడు ప్రతి క్షణం మనతో మాట్లాడతాడు అని పదే పదే గుర్తుకు తెచ్చుకోవడానికి నా చేతికి వాచి పెట్టుకోను. వినే బుద్ధి నీకు ఉండాలి కానీ, లోబడే మనస్తత్వం నీకు ఉండాలి కానీ, తల్లి తన చంటి బిడ్డకు అన్నీ నేర్పినట్లుగా, అన్నీ నేర్పినట్లుగా పరిశుద్ధాత్ముడు ప్రతి విషయం నీకు నేర్పుతాడు. ఏ విషయాలు నేర్పుతాడో చెప్పమంటారా? నీ తలకట్టు ఎట్లా ఉండాలి అది కూడా నేర్పుతాడు. నీ డ్రెస్ స్టైల్ ఎట్లుండాలి అది కూడా నేర్పుతాడు. నీ గడ్డం ఎట్లుండాలి అది కూడా నేర్పుతాడు. నీ వేషధారణ ఎట్లుండాలి అది కూడా నేర్పుతాడు. చివరికి ప్రజల మధ్యలో నడిచేటప్పుడు నీ నడక ఎట్లుండాలి, అంతరంగికంగా బాగా ప్రతి విషయంలో నేర్చుకునే బుద్ధి నీకు నాకు ఉండాలి. కానీ ప్రతి విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పటం ప్రారంభిస్తాడు. వినే బుద్ధి నీకు నాకు ఉండాలి. కానీ కూతురుతో తల్లి చెప్పినట్లు, కొడుకుతో తండ్రి ముచ్చటించినట్లు ప్రతి విషయం దేవుడు మనతో ముచ్చటించడం ప్రారంభిస్తాడు.